StoryTimeTelugu అందరికీ నమస్కారం. ఈ రోజు మనం తెలుసుకోబోతున్న కథ ఇల్లాలు ఆనందపురం.
దేవుడి దయ వల్ల మీ అబ్బాయి సుధీర్ ప్రాణాలతో బయటపడ్డాడు. కానీ ఇప్పుడు అతనికి ఇంకో పెద్ద సమస్య వచ్చి పడింది.
ఆ మాటకే కావేరి, సత్యనారాయణ, సరోజినిలలో భయం మొదలవుతుంది.
డాక్టర్, ఏంటండి అది? అతని వెన్నుపూసకి బలమైన దెబ్బ తగిలింది. దీనివల్ల లేచి నడవడానికి చాలా సమయం పడుతుంది. అప్పటి వరకు ప్రతి చిన్న పనికి కూడా ఎవరో ఒకరి సహాయం అతనికి అవసరం. ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ ఇస్తే కొన్నాళ్ళకి పక్కవారి సహాయం లేకుండా లేచి నిలబడగలడు.
సరోజిని, అలా ఎన్నాళ్ళు డాక్టర్ గారు? పోనీ ఆ తర్వాత అయినా పూర్తిగా నయమవుతాడా? మామూలు మనిషి అయిపోతాడా?
ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ ఇస్తే కొన్నాళ్ళకి పక్కవారి సహాయం లేకుండా లేచి నిలబడగలుగుతాడు. తనంతటా తాను సపోర్ట్ లేకుండా నడవగలుగుతాడు. తన రోజువారీ సొంత పనులు అంటే వాష్రూమ్కి వెళ్ళడం, బ్రష్ చేసుకోవడం, భోజనం చేయడం, కాస్త చల్లగాలికి వాకింగ్ చేయడం లాంటివి మాత్రమే చేసుకోగలుగుతాడు.
డాక్టర్ గారు, మాది వ్యవసాయ కుటుంబం. రోజు పొలం వెళ్ళాలి. మా సుధీర్ ఇదివరకటిలా పొలం వెళ్ళేంత పూర్తి ఆరోగ్యంగా ఎప్పటికీ అవుతాడు.
చూడండి, సుధీర్ ఆరోగ్యానికి ఇబ్బంది ఏమీ లేదు. కానీ ఎక్కువ శ్రమ కలిగించే పనులు చేయడానికి వీలు లేదు. తన పనులు తాను చేసుకోవడం తప్ప మిగతా శ్రమతో కూడిన ఏ పనులను అతను ఎప్పటికీ చేయలేడు.
సత్యనారాయణ, సరోజిని షాక్లో ఉండిపోతారు.
ఏమిటి డాక్టర్ గారు మీరనేది? ఏంటి మౌనంగా ఉన్నారు?
అవును, సుధీర్ ఇప్పుడు ఒక గాజు బొమ్మతో సమానం. చాలా జాగ్రత్తగా చూసుకోవాలి.
ఈ మాటలు విన్న కావేరికి కన్నీళ్లు ఆగవు. సుధీర్ పరిస్థితి చూసి సత్యనారాయణ, సరోజిని కూడా బాధపడతారు. డాక్టర్
అర్థమైంది. ఏదో మీ అదృష్టం కొద్దీ కనీసం ప్రాణాలతో అయినా సుధీర్ బయటపడాడు. ఆరోగ్య పరిస్థితి బట్టి 2 రోజుల నుంచి డిశ్చార్జ్ చేస్తాను. అప్పుడు ఇంటికి తీసుకెళ్లొచ్చు. చూడు కావేరి, మా ఫిజియోథెరపిస్ట్ నీకు కొన్ని ఎక్సర్సైజులు చూపిస్తాడు. వాటిని నీవు క్రమం తప్పకుండా ఇంటి దగ్గర నీ భర్తతో చేయించాలి.
షాక్లో ఉన్న కావేరి డాక్టర్ మాటలకు తేరుకొని
అలాగే డాక్టర్ గారు, తప్పకుండా మీరు చెప్పినట్లు అన్నీ చూసుకుంటాను. నా భర్త ప్రాణాలను కాపాడినందుకు మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాను.
అంటూ కృతజ్ఞతలు చెప్తుంది. మరోపక్క పొలానికి వచ్చిన రాజేష్ని చూసి పక్క పొలంలో ఉన్న బాలకృష్ణ ఇలా అంటాడు.
ఓరే రాజేష్, మీ తమ్ముడు సుధీర్ ఇప్పుడు ఎలా ఉన్నాడు?
బాగానే ఉన్నాడు మామయ్య.
ఈ ఊరిలో కలిసి మెలసి ఉండే కుటుంబం అంటే మీది. అలాంటిది నీవు కూడా అందరిలా ఎందుకు మారిపోయావు? నీ తమ్ముడు వైద్యం కోసమే నానాస్తి పత్రాలు తాకట్టు పెట్టడానికి వీల్లేదన్నావు కదా. తమ్ముడి కంటే ఆస్తి ఎక్కువైపోయిందా నీకు?
ఈ మాటలు రాజేష్కి అవమానంగా అనిపిస్తాయి. మౌనంగా మొహం చాటేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. లలిత,
మీ నాన్న చేసిన పని నాకేమీ నచ్చలేదు. అసలు పెద్ద కొడుకు కోడలంటే ఆయనకి లెక్కలేదా? మన అభిప్రాయం పట్టించుకోకుండా, మన మాటకి విలువ ఇవ్వకుండా మిమ్మల్ని తిట్టడమే కాకుండా పొలం పత్రాలు మొత్తం తాకట్టు పెట్టాడా? నాకైతే ఊర్లో తల ఎత్తుకోలేని అవమానంగా ఉంది.
రాజేష్,
ఏదో మనం వద్దన్నాం, కానీ ఆయన ఆగలేదు కదా, తాకట్టు పెట్టాడు. సర్లే అని మనం కూడా మౌనంగా ఉన్నాం. అంటే మనం ఒప్పుకున్నట్టే కదా. కానీ ఊర్లో వాళ్ళ దృష్టిలో మనం చెడ్డవాళ్ళమైపోయాం. అటు సుధీర్ వైద్యం కోసం వెనకాడకుండా
పొలం పత్రాలు తాకట్టు పెట్టడానికి ఒప్పుకున్నాం అని మంచి పేరు రాకుండా చెడ్డవాళ్ళమైపోయాం. పొలం పత్రాలు తాకట్టు పెట్టడానికి ఒప్పుకున్నాం అని మంచి పేరు రాకుండా చెడ్డవాళ్ళమైపోయాం. రెండు దారులా చెడ్డాం. ఛీ, ఏమిటి మన కర్మ
అని అంటుంది.
ఏమిటి మనకే కర్మ? ఈ విషయం గురించి మామయ్య గారు వచ్చినాక మాట్లాడాల్సిందే. మీరు ఎవరి వాటా వాళ్ళకి పంచమని వేరే కాపురం పెట్టుకుంటే సరి.
మాట్లాడడానికి ఏముంది, వచ్చిన చెడ్డ పేరు ఎలానో వచ్చింది. అలాంటప్పుడు నేను మాత్రం వాళ్ళ మాటకే ఎందుకు విలువేయాలి? నేనేమైనా నా తమ్ముని నాశనం కోరుకున్నానా? ఇలాంటి పరిస్థితుల్లో మన కుటుంబం జాగ్రత్తగా ఉండాలని చెప్పాను, అంతే కదా. అందుకే నేను చెప్పేది మనకు రావాల్సిన ఆస్తిని తీసుకొని ఎవరికి ఏ గొడవ ఉండదు.
అందుకే నేను చెప్పేది మనకు రావాల్సిన ఆస్తిని తీసుకుంటే ఎవరికి ఏ గొడవ ఉండదు.
అప్పుడే అక్కడికి శ్రావణి, కిషోర్ వస్తారు.
శ్రావణి అమ్మ, మాకు ఆకలిగా ఉంది, ఏడుస్తున్నాం. పిండి ఇంట్లో లేదు కదా, నీవు వచ్చి అన్నం పెట్టు. కిషోర్తో కలిసి.
లలిత,
వాళ్లే పెట్టుకుని తింటారులే, మీరు వెళ్ళి ఆడుకోండి.
అదేంటమ్మా కొత్తగా తమ్ముడు చెల్లిపై ఎలా కోపడుతున్నావు? ఇప్పుడు నీవు ఇలా చేయవు కదా.
లలిత, అప్పుడు పరిస్థితులు వేరు,
ఇప్పుడు పరిస్థితులు వేరు. చిన్నపిల్లలు, మీకిప్పుడు చెప్పినా అర్థం కాదు. వెళ్ళి ఆడుకోండి.
లలిత కూరగాయలు ఏరుకుంటూ ఉంటుంది. పక్కింటి లక్ష్మి, సరోజిని స్నేహితురాలు, అక్కడే ఉంటుంది. లక్ష్మి,
ఏంటమ్మా ఊర్లో వాళ్ళందరూ అనుకుంటున్నది నిజమేనా? మీ మామయ్య గారు మిమ్మల్ని తిట్టి ఆస్తి పత్రాలు తాకట్టు పెట్టాడంట కదా.
అదేం కాదు, ఎవరో తప్పుగా చెప్పారు. మా ఆయన నేను ఒప్పుకున్నాకే మా మామయ్య గారు అలా చేశారు.
లక్ష్మి,
కప్పిపుచ్చాలని చూడకు, మాకు అంతా తెలుసు. మీ మామయ్య గారు నిన్ను నీ ఆయన్ని పూజకు పుల్లలా తీసి పారేశాడంట కదా. అయ్యో, అలాంటి అవమానం ఏ ఆడది ఊరుకోదు.
పాపం, ఇక నుండి మీ మరిది ఇదివరకట్లాగా పని చేయగలడో లేదో. భారమంతా మీ ఆయన మీద, నీ మీద పడుతుంది. ముందు చూపు ఉంటే మంచిది.
ఈ మాటలతో లలిత కోపంగా ఇంటికి వెళ్ళిపోతుంది. సత్యనారాయణ, సరోజిని సుధీర్ని వీల్చైర్లో తీసుకుని ఇంటికి వస్తారు. రాజేష్, లలిత ఏమీ పట్టనట్టు చూస్తూ ఉంటారు. సరోజిని,
ఏంటి మౌనంగా ఉన్నారు? వెళ్ళి మీ నాన్నని అడగండి.
లలిత,
అప్పుడే మర్చిపోయారా మనం ఏమనుకున్నామో?
రాజేష్, వచ్చి రాగానే అడిగితే బాగోదు. 2 రోజులు గడవనివ్వు, అడుగుతాను. సత్యనారాయణ,
ఒరే రాజేష్, పొలం ఎలా ఉంది? కలుపులు తీయించావా? నీళ్లు పెట్టావా?
రాజేష్ ఏమీ మాట్లాడకుండా నిలబడతాడు. సత్యనారాయణ మళ్లీ అడుగుతాడు. కాని రాజేష్ సైలెంట్గా బయటకు వెళ్ళిపోతాడు. సత్యనారాయణ,
ఏమైంది వీడికి? అడుగుతుంటే సమాధానం చెప్పకుండా వెళ్ళిపోతున్నాడు.
అక్క,
ఆయనకి భోజనం పెట్టాలి, కాస్త రసం పెట్టవా? ఆయన నోటికి రుచిగా ఉంటుంది.
నేను ఏమైనా మీ అందరికీ పని మనిషిని అనుకుంటున్నారా?
నా ఉద్దేశం అది కాదక్కా, నేను ఆయన్ని కొద్ది రోజులు దగ్గరుండి చూసుకోవాలి. అందుకే నీవు అడిగాను. లలిత విసురుగా తన బెడ్రూంకి వెళ్ళిపోతుంది. కావేరి మౌనంగా ఉండిపోతుంది. సరోజిని దగ్గరికి వచ్చి,
నువ్వు అబ్బాయి దగ్గరికి వెళ్ళమ్మా, నేను రసం పెట్టి అన్నం తీసుకొని వస్తాను
అని చెప్తుంది సుశీల.
అలాగే అత్తయ్యగారు. ఇదేంటండి, వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, పెద్దాడో ఆడి భార్య తేడాగా ప్రవర్తిస్తున్నారు. చిన్నోడు హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చాక భార్యాభర్తలు ఇద్దరిలో ఒక్కరు కూడా కనీసం ఒక్కసారి కూడా అన్ని పరామర్శించలేదు. ఎలాగున్నావని మాట వరస కూడా అడగలేదు. చిన్నోడు ఎంత బాధపడుతున్నాడో తెలుసా?
అది నాకు అర్థం కావట్లేదు. 2 రోజులు చూద్దాం. ఆయనైనా వాళ్ళు మారకున్నా అప్పుడు అడుగుదాం.
సత్యనారాయణ రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుండగా ఒక వ్యక్తి, ఏంటి నారాయణ, ఈ మధ్య ఇటువైపే రావటం లేదు. పాపం సుధీర్కి యాక్సిడెంట్ అయినప్పటి నుంచి నీవు దిగులుగా తగ్గిపోయావు. మొహంలో ఆ బాధ కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది అంటాడు. సత్యనారాయణ,
మనిషిలో ఆ పాత కళ్ళే లేదు. భగవంతుడు తలరతి ఎలా రాస్తే అలాగే జరుగుతుంది.
వ్యక్తి, అది సరే, కానీ మీ ఇంటి సమస్యలు రచ్చుకొస్తున్నాయి. ఈ ఊర్లో ఉమ్మడి కుటుంబం అంటే నీ కుటుంబంలో ఉండాలని అందరం చెప్పుకునేవాళ్ళం.
ఇప్పుడు ఏమిటి? సత్యనారాయణ,
ఏం జరుగుతుంది? మీరు దేని గురించి మాట్లాడుతున్నారో నాకు అర్థం కావటం లేదు.
వ్యక్తి, నీ పెద్ద కొడుకు రాజేష్ ఆస్తి పంపకాలు పంచాలని పెద్ద మనుషులతో మాట్లాడమని అంటున్నాడు. నీ కోడలు లలిత కూడా ఊరంతా ఆస్తి గురించి రచ్చ చేస్తుంది.
సత్యనారాయణ ఆశ్చర్యపోతాడు.
నీకు నీ కుటుంబానికి ఉన్న మంచి పేరు పోయేలా ఉంది, కాస్త జాగ్రత్తలు. ఒకరి కొడుకే కాదు, నీ కోడలు కూడా ఆస్తి పంపకాల గురించి ఊరంతా రచ్చ చేస్తుంది. ఆ సమస్యని గడవ దాటకుండా ఇంట్లోనే మాట్లాడి పరిష్కరించు. అలాగే.
కోపంగా ఇంటికి బయలుదేరుతాడు.
ఒరే రాజేష్
అంటూ కేకలు వేస్తాడు. రాజేష్, ఏమైందండి? ఎందుకు అంత కోపంగా ఉన్నారు?
ఆ విషయం నీవు మీ భార్యని అడుగు. ఊరిలో ఆస్తి పంపకాల గురించి చాటింపేస్తున్నారట కదా.
ఆస్తి పంపకాలు ఏంటండి?
సత్యనారాయణ రచ్చబండ దగ్గర జరిగినది మొత్తం చెప్తాడు. లలిత,
మీ నాన్నగారికి విషయం తెలిసింది కదా, మన వాటా మనకి పంచమని అడిగేయండి.
ఏంటమ్మా లలిత, ఈ సమయంలో ఇలాగేనా మాట్లాడేది?
ఇంకా ఏం కావాలమ్మా? నేను వద్దన్నా నా మాట వినకుండా మీ చిన్న కొడుకు కోసం పొలం మొత్తం తాకట్టు పెట్టాడు కదా.
ఇలాగే ఊరుకుంటే రేపు మాకు మిగిలేది చేతికి చెప్పే.
రాజేష్,
ఎవరి జీవితం వాళ్ళది. నా వాట నాకు పంచిస్తే నా బతుకు నేను బతుకుతాను.
సత్యనారాయణ,
లేకపోతే ఏం చేస్తావురా? నేను బ్రతికుండగా ఆస్తి పంచడం జరగదు. ఈ ఇంటిని రెండు ముక్కలు చేయడం జరగదు. ఉమ్మడి కుటుంబంలా అందరూ కలిసి ఉండాలి.
అంటే మేము సంతోషంగా బతకడానికి మీరు చచ్చే వరకు ఎదురు చూడాలా నాన్న?
ఏంటమ్మా లలిత, ఈ సమయంలో ఇలాగేనా మాట్లాడేది?
ఇంకా ఏం కావాలమ్మా? నేను వద్దన్నా నా మాట వినకుండా మీ చిన్న కొడుకు కోసం పొలం మొత్తం తాకట్టు పెట్టాడు కదా.
ఇలాగే ఊరుకుంటే రేపు మాకు మిగిలేది చేతికి చెప్పే.
ఎవరి జీవితం వాళ్ళది. నా వాట నాకు పంచిస్తే నా బతుకు నేను బతుకుతాను.
సత్యనారాయణ,
లేకపోతే ఏం చేస్తావురా? నేను బ్రతికుండగా ఆస్తి పంచడం జరగదు. ఈ ఇంటిని రెండు ముక్కలు చేయడం జరగదు. ఉమ్మడి కుటుంబంలా అందరూ కలిసి ఉండాలి.
రాజేష్,
అంటే మేము సంతోషంగా బతకడానికి మీరు చచ్చే వరకు ఎదురు చూడాలా నాన్న?
ఈ మాటకి సత్యనారాయణ బాధతో కుప్పకూలిపోతాడు. కావేరి వెంటనే ఆర్ఎంపీ డాక్టర్కి ఫోన్ చేసి అర్జెంట్గా రమ్మని చెప్తుంది. డాక్టర్ వచ్చి చెక్ చేసి సత్యనారాయణ గుండెపోటుతో చనిపోయాడు అని చెప్పడంతో కుటుంబం షాక్లో ఉండిపోతుంది. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం.
ఇలాంటి ఆసక్తికర కథల కోసం మా ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.